నిరుద్యోగులకు గుడ్ న్యూస్, 14,582 పోస్టులతో నోటిఫికేషన్. ఇక్కడ అర్హతలు ఏంటంటే డిగ్రీ, మినిమం డిగ్రీ చేసి ఉండాలి. కొన్ని పోస్టులకు అక్కడ మీరు ఏ పోస్టులు అయితే సెలెక్ట్ చేసుకున్నారో ఆ పోస్టుకు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ కూడా ఉంది. సో ఎనీ డిగ్రీ ఉంది, బ్యాచిలర్స్ డిగ్రీ అనేది కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఎస్ఎస్సి అండి, స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో సిజిఎల్ అంటాం, కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్. ఓకేనా? ఇక్కడ మనకి అప్లికేషన్ ప్రాసెస్ 9/6 ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ అయ్యింది. జూలై 4 వరకు జరుగుతుంది. సో ఆన్లైన్ పేమెంట్ అయితే కనుక 4వ తారీఖు నైట్ వరకు ఇవ్వడం జరిగింది. సో ఓకే, ప్రతి ఒక్కరు కూడా మీరు ఆ ఫీజు పేమెంటు 5వ తారీఖుతో ఇంకా కంప్లీట్ అయిపోతుంది పూర్తిగా. ఇక మీకు ఈ ఎగ్జామ్స్ టైర్ 1, టైర్ 2. టైర్ 1 అండి. టైర్ 1 వచ్చేటప్పటికి ఆగస్టు 13 నుండి ఆగస్టు 30 వరకు జరుగుతాయి. టైర్ 2 వచ్చేటప్పటికి డిసెంబర్లో జరుగుతుంది. డేట్ ఇవ్వాల, అక్కడ టీసీఎస్ స్లాట్స్ని బట్టి డిసెంబర్ ఇవ్వడం జరుగుతుంది. సో ఏదైనా డౌట్లు ఉంటే కనుక అక్కడ టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు కాబట్టి మీరు ఆ టోల్ ఫ్రీకి అయితే కనుక మీరు గుర్తుపెట్టుకునే హెల్ప్ లైన్ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. ఓకే, ఇది చాలా పర్ఫెక్ట్గా సెంట్రల్ ఎగ్జామ్స్. చాలామంది ఉద్యోగాలు ప్రిపేర్ అయ్యే వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి నోటిఫికేషన్స్ కంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి వాటికి కొంచెం మీరు జాగ్రత్తగా ప్రిపేర్ అయితే 100% అయితే ఉద్యోగం వస్తుంది. ఏజు, దీనికి ఏజ్ కూడా గుర్తుపెట్టుకోండి, 18 నుంచి 30 ఉన్నాయి, 20 నుంచి 30, ఆ తర్వాత బీసీ ఎస్సీ వారికి, ఎస్సీ ఎస్టీకి 5 సంవత్సరాలు, బీసీలకు 3 సంవత్సరాలు ఏజ్ వయో పరిమితి ఇక్కడ రిలాక్సేషన్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. అలాగే చాలామంది ఈ ఎగ్జామ్ ఎలా ఉంటుందంటే 2 టైర్ అని పెట్టాం కదా, ఆల్రెడీ చెప్పాం కదా, అవి నేను ఆ సిలబస్ కూడా నేను చెప్తాను. అలాగే వెంటనే ప్రతి ఒక్కరూ ఆలోచించకండి, మన యాప్ ప్రతి వీడియో క్రింద మీకు డిస్క్రిప్షన్లో మన యాప్ లింక్ ఉందండి, Ratnam Competitive. చాలా అద్భుతంగా సో మీకు టాపిక్ వైజ్గా క్లాసులు ఉంటాయి. ఓకే, క్లాసులు ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. ఇదే కాదు, 2 సంవత్సరాలకండి, 2 years మీకు ఎక్కడైనా ఏ యాప్ అయినా డౌన్లోడ్ చేసుకోండి, ఎవరిదైనా మెంటర్షిప్ ప్రోగ్రామ్ తీసుకోండి. వాళ్ళు 6 నెలలు లేదా సంవత్సరానికి 3,000 4,000 తీసుకుంటారు. కానీ ఈ రత్నం సార్ కేవలం మీకు మెంటర్షిప్ ప్రోగ్రాంలో ఏ ఉద్యోగాలకైనా వెళ్ళటానికి అన్ని రకాలుగా స్టేటు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు అన్నిటికి కూడా మీకు 2 సంవత్సరాలు కలిపి కేవలం 1400, 1400 మాత్రమే. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. ఆల్ ఇన్ వన్ కోర్స్ తీసుకోండి. లేదు నాకు వాట్సాప్ బ్యాచ్ కావాలి సార్ అంటే ఇదిగోండి, వాట్సాప్ బ్యాచ్లో నేను రోజు టాపిక్ ఇచ్చే టాపిక్ వైజ్గా చదివిస్తూ ప్రాక్టీస్ పెడతాను.
మనకి సిలబస్ ఏంటి? జనరల్ గుర్తుపెట్టుకుని ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ 25 క్వశ్చన్లు ఉంటాయి, 50 మార్కులు. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ ఉంటుంది, 25 క్వశ్చన్లు 50 మార్కులు. జనరల్ అవేర్నెస్ 25 క్వశ్చన్లు 50 మార్కులు. జనరల్ కాంప్రహెన్సివ్ ఇంగ్లీష్ అనమాట, 25 క్వశ్చన్లు 50 మార్కులు. సో మీకు ఇక్కడ ఇది నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా మీరు కొంచెం కష్టపడితేనండి, టైర్ 1 అయితే టైర్ 2 చాలా మీకు చాలా ఈజీ అవుతుంది. కొద్దిగా కష్టపడాలి. కష్టపడినటువంటి వాళ్ళు ఇక్కడ ఎవరైతే స్టేట్ గవర్నమెంట్కి బాగా కష్టపడుతున్నారో ఆ ఎఫెక్ట్ దీని మీద పెడితే చాలా ఈజీగా మీరు ఇందులో సాధించవచ్చండి. అర్థమైందా? సో మన వాట్సాప్ బ్యాచ్, సార్ నాకు వాట్సాప్ బ్యాచ్ కావాలి సార్ అంటే మీకు ఈ టైర్ 1 ఏదైతే ఉందో టైర్ 1 వరకున, టైర్ 2 వరకున, లేదు ఎస్ఎస్సి ఎగ్జామ్స్ అయిపోయే వరకు కూడా నేను మీకు చాలా అద్భుతంగా వాట్సాప్లో గైడ్ చేయడం జరుగుతుంది. మీకు రాష్ట్రంలో దేశంలో ఎక్కడ కూడా వాట్సాప్లో ఎంతలాగా మీకు చెప్పగలిగే వాళ్ళు లేరు. ఆల్రెడీ గతంలో తీసుకున్న వాళ్ళకైతే కనుక చాలామందికి తెలుసండి. ఓకేనా?